శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పటికి మనం శ్రీ విష్ణు సహస్రనామంలోని నలభై ఐదు నామాల యొక్క భావార్థాలను తెలుసుకున్నాం. తదుపరి శ్లోకం అప్రమేయో హృషీకేశ పద్మనాభో అమర ప్రభు విశ్వకర్మ మనుస్త్వష్ట స్తవిష్ట స్థవిరో ధ్రువ. ఈ శ్లోకమున తొమ్మిది నామాలు కలవు. అవి అప్రమేయ, ప్రమాణముల చేత తెలియబడువాడు కాడు అని అర్థం. అంటే మానవునికి గల జ్ఞానేంద్రియాల ద్వారా కానీ, శబ్ద ప్రమాణము చేత కానీ, ప్రత్యక్ష ప్రమాణం చేత కానీ భగవంతుడు ఎప్పుడూ తెలియబడేవాడు కాడు. మరి ఆయన తెలుసుకోవాలంటే ఏంటి? పరిశుద్ధమైనటువంటి నిర్మలమైనటువంటి బుద్ధి కావాలి. మరి అంత పరిశుద్ధమైనటువంటి నిర్మలమైనటువంటి బుద్ధి ఎలా వస్తుంది అంటే నిష్కామ కర్మానుష్ఠానం వలన వస్తుందని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారు కదా మనకి. కాబట్టి ఆయన పరమేశ్వరుడు అప్రమేయ అనేటువంటి నామంతో కీర్తించబడుతున్నాడు. ఓం అప్రమేయాయ నమః. తదుపరి నామం నలభై ఏడవది హృషీకేశ. హృషీకములు అంటే ఇంద్రియాలు, హృషీకేశుడు అంటే ఇంద్రియాలకు ఈశుడు అంటే ప్రభు. ఆయన సర్వేంద్రియాలకు నాథుడు అన్నమాట. ఆయన అనుగ్రహం లేనిదే మనలో ఏ ఇంద్రియాలు పనిచేయవు కదా. ఓం హృషీకేశాయ నమః. నలభై ఎనిమిదవ నామం పద్మనాభ. పద్మనాభ అంటే పద్మము నాభినందు కలవాడు. పద్మం అంటే ఇంతకుముందు మనం పుష్కరాక్ష ఆ నామాల్లో తెలుసుకున్నాం మనం. మరి శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుండి ఎవరు ఉద్భవించారు? ఒక పద్మం, ఆ పద్మంలో బ్రహ్మగారు ఉద్భవించారు. ఆయన ఈ సృష్టి అంతా గావించారు కదా. మరి యోగ శాస్త్రం ప్రకారం చూస్తే సర్వ క్రియాత్మకమైనటువంటి శక్తులకు నాభియే కారణం. అంటే అక్కడ మణిపూరక చక్రం ఉంటుంది. కాబట్టి శ్రీహరి పద్మనాభుడు అనేటువంటి నామంతో కీర్తించబడుతున్నారు. ఓం పద్మనాభాయ నమః. నలభై తొమ్మిదో నామం అమర ప్రభు. అమరులంటే దేవతలు, అమర ప్రభు అంటే దేవతలందరికీ అధిపతి శ్రీమన్నారాయణుడు. మరి అనేక మంది దేవతలు కల వాళ్ళందరూ దేవతలు ఉన్నారు కదా, వారందరూ వారి వారి భక్తులకు అనేక వరాలు ఇస్తూ ఉంటారు. అనేక మంది దేవతలు వాళ్ళ భక్తులకి అనేక వరాలు ఇస్తూ ఉంటారు. కానీ వారందరూ పరమాత్మ యొక్క స్వరూపాలే. పరమాత్మే పరమాత్మే అనేక రూపాల్లో, అనేక దేవతా రూపాల్లో కనిపిస్తున్నారు. మనం ఏ దేవతారాధన చేసినా పరమాత్మ ఒక్కడే అనే భావంతో చేయాలి. ఆయన పరమేశ్వరుడు అమర ప్రభు అనేటువంటి నామంతో కీర్తించబడుతున్నారు. ఓం అమర ప్రభువే నమః. యాభై నామం విశ్వకర్మ. ఈ విశ్వ సృష్టి అంతా తన కర్మగా, అంటే తానే సృష్టించారు కాబట్టి, తన కర్మగా కలిగి ఉన్నారు కాబట్టి ఆయన విశ్వకర్మ అని కీర్తించున్నారు. ఇక్కడ మనకి ఒక సందేహం వస్తుంది, మరి ఇంత సృష్టి చేసినప్పుడు అది కర్మ కదా, మరి ఆయనకు ఆ కర్మ ఫలితం అంటదా?
అని మనకు ఆ సందేహం అంటదు. ఎందువల్లంటే ఆయన నిర్లిప్తుడు, నిస్సంగుడు అని ఇంతకు ముందు నామంలో చెప్పుకున్నాం మనం. కాబట్టి ఆయనకి ఆ కర్మ ఫలితం అంటదు. ఆయన విశ్వకర్మ అనేటువంటి నామంతో కీర్తించబడుతున్నారు. ఓం విశ్వకర్మాయ నమః. తదుపరి నామం మనుహు. మను అంటే మంత్రస్వరూపుడు అని అర్థం. ఏదైనా ఒక మంత్రాన్ని మనం సరైన ఉచ్చారణతో ఆ మంత్రానుష్ఠాన పద్ధతి ప్రకారం, అంటే ఒక పద్ధతి ఉంటుంది, ఒక్కొక్క మంత్రాన్ని ఈ రకంగా జపించాలి, ఈ రకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అనేటువంటి ఒక పద్ధతి ఉంటుంది. ఒక గురువు, ఆ గురువు చెప్పినటువంటి పద్ధతి, ఆ మంత్రానుష్ఠాన పద్ధతి. ఆ ప్రకారం కనుక ఏ మంత్రాన్నైనా మనం జపిస్తే, అంటే మననం చేస్తే, ఆ మంత్రాది దేవత తద్వారా పరమాత్మ ఆయన వల్ల మనకు ఫలితం పొందుతాం కదా. అందువలన ఆయన్ని మనుహు అనే నామంతో కీర్తిస్తారన్నమాట. ఓం మనవే నమః. తర్వాత నామం త్వష్ట అంటే పెద్ద పెద్ద స్వరూపాలను మిక్కిలి చిన్న చిన్నవిగా చేసేటువంటి వారని అర్థం. పెద్ద స్వరూపాలను చిన్న స్వరూపాలుగా చేసేవారు. ఇక్కడ ఏంటి అర్థాన్ని నేను మనం పరిశీలిస్తే, ప్రళయం వచ్చినప్పుడు ఈ పెద్దదైనటువంటి ఈ సృష్టి అంతా చిన్న దాని కింద ఆయనలో కలిసిపోతుంది అనమాట. అంటే తనలో సూక్ష్మ రూపంలో తమలో తనలో ఇముడ్చుకునేటువంటి వారు కాబట్టి ఆయన్ని త్వష్ట అనే నామంతో కీర్తించబడ్డారు. ఓం త్వష్టే నమః, త్వష్టే నమః. యాభై మూడో నామం స్థవిష్ట అంటే చాలా పెద్ద రూపం కలవారని. ఇంతకు ముందు నామంలో మనం పెద్ద రూపాన్ని చిన్నగా మార్చేవారు, ఇప్పుడు చాలా పెద్ద రూపం కలిగినటువంటి వారు. మనకి దీనికి మనం భగవద్గీత చూస్తే, భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడికి భగవానుడు తన విశ్వరూపాన్ని చూపించినప్పుడు ఆయన ఏం చెప్పారు? అబ్బా, చూడలేనంత, వర్ణించలేనంత, చెప్పలేనంత, ఊహించలేనంత పెద్దదిగా ఉంది అది. ఆయన చూడలేక ఆయన వణికిపోయి భయంతో, కృష్ణ త్వరగా ఈ యొక్క ఈ పెద్దదైనటువంటి ఈ విశ్వరూపాన్ని త్వర త్వరగా ఉపహస ఉపసంహరించు అని ఆయన ప్రా కోరారు కదా. అంటే శ్రీహరి ఎంత పెద్ద స్వరూపాన్ని కలిగి ఉన్నారో అందుకే ఆయన స్థవిష్ట అనే నామంతో కీర్తించబడుచున్నారు. ఓం స్థవిష్టాయ నమః. యాభై నాలుగవ నామం స్థవిరో ధ్రువ. స్థవిరో ధ్రువ అంటే సమస్తమునకు ఆధారుడై, స్థిరుడై, నిత్యుడై, సనాతనుడై ఉన్నవారు శ్రీమన్నారాయణుడు. అందుకోసమే స్థవిరో ధ్రువ అనే నామంతో కీర్తి. స్థవిరో ధ్రువ అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి లక్షణాలన్నీ ఉన్నవారిని స్థవిరో ధ్రువ. ఎప్పటి నుంచో ఉన్నవారు, స్థిరమైన వారు, ఎప్పుడు నిత్యం ఉండేవారు, ఈ మొత్తం జగత్తంతటికి ఆధారభూతులైన వారు. కాబట్టి వాటిని అన్నింటినీ కలిపి ఒకే ఒక్క నామం స్థవిరో ధ్రువ. ఓం స్థవిరాయ ధ్రువాయ నమః. ఈ రకంగా ఈ శ్లోకంలో పరమాత్మ యొక్క మనం తొమ్మిది దివ్యనామాల గురించి తెలుసుకున్నాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.